దశాబ్దాల కలగా ఉండిపోయినటువంటి మహిళా ప్రపంచ కప్ గెలవడంతో ఒక్కసారిగా విశాఖలో ఆనంద ఉత్సవాలు కొనసాగుతూ ఉన్నాయి. చాలా ఏళ్ల నుంచి కూడా ఐసీసీ ఉమెన్స్ కప్కు సంబంధించినంత వరకు వరల్డ్ కప్ గెలవలేనటువంటి పరిస్థితి, ఫైనల్కి వెళ్ళి ఆగిపోతున్నటువంటి సిచ్యువేషన్. కానీ ఐసీసీ వరల్డ్ కప్ గెలిచి భారతదేశ స్థాయిని పెంచినటువంటి పరిస్థితుల్లో పూర్తిగా విద్యార్థులంతా కూడా ఆనందం వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి. ఇదే అంశానికి సంబంధించినంత వరకు ప్రముఖ అనలిస్ట్, క్రికెట్ ఎంపైర్ అయినటువంటి ఫణీంద్ర ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉంది రాత్రి మ్యాచ్, ఎలా అనిపించింది? ప్రపంచ స్థాయిలో మొట్టమొదటి వరల్డ్ కప్, మహిళా వరల్డ్ కప్ రావడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున యావత్ ప్రపంచం కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే ఆపరేషన్ సింధూర్ తర్వాత ఈ రోజున యావత్ ప్రపంచాన్ని కూడా ఉర్రూతలూగించి అందరికీ కూడా ఒక ఆశ్చర్యం కలిగించినటువంటి ఆట ఏదైనా ఉంది అంటే ఈ రోజున ఐసీసీ వరల్డ్ కప్లో ఈ యొక్క ఉమెన్స్ క్రికెట్ టీం అనేది గెలవడం. ఆల్రెడీ మనం కొన్ని మ్యాచ్లు ఓడిపోయినా కూడా ఎక్కడా కూడా ఆడవాళ్ళు మహిళా క్రికెట్ టీం స్మృతి మంధాన యొక్క క్యాప్టెన్సీలో తగ్గేదిలే అనే స్టైల్లో వాళ్ళు తీసుకొని ప్రతి ఒక్క బాల్ టు బాల్ మ్యాచ్ దగ్గర నుంచి ప్రతి ఒక్క మ్యాచ్లో ప్రతి ఒక్క ఈవెంట్లో వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళ యొక్క డెడికేషన్ కానీ, వాళ్ళ పార్టిసిపేషన్ కానీ, వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ కానీ ప్రతిదీ కూడా ఒక టీమ్ కమిట్మెంట్. యాక్చువల్గా సాధారణంగా ఒక నానుడు సామెత అయితే ఉంది, ఆడవాళ్ళకి ఐక్యత ఉండదు అని చెప్పేసి అని. కానీ ఆ నానుడిని ఈ రోజున మహిళలు తిరగ రాసేనటువంటి సిచ్యువేషన్ ఈ రోజున మన మహిళా క్రికెట్ టీంలో చూడొచ్చు. ఆపరేషన్ సింధూర్ అనేది యావత్ ప్రపంచానికి ఒక నిదర్శనం అయితే గనక ఈ రోజున అదే మహిళలు ఈ యొక్క ఐసీసీ వరల్డ్ కప్ క్రికెట్ టీంలో ఒక విన్నింగ్ సెలబ్రేషన్స్ని, ఒక విన్నింగ్ మూమెంట్ని ఈ రోజున మనం చూసినట్టయితే కనుక ఇక్కడ విశాఖపట్నం లార్వాదాస్ కాలేజ్లో ఈ రోజున అమ్మాయిలందరూ కూడా ఇక్కడ ముఖ్యంగా స్పోర్ట్స్ ఎక్కువ మంది ఉంటారు ఈ యొక్క కాలేజ్లో. ఆ వాళ్ళందరూ కూడా ఎప్పుడెప్పుడా ఈవెంట్ని సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పేసి అని అనడం, వెంటనే ఇమీడియట్గా యాజమాన్యం వాళ్ళు కూడా రావడం, ఈ యొక్క మ్యాచ్ని చాలా క్రిటికల్ సిచ్యువేషన్స్లో చాలా టాప్ మోస్ట్ మూమెంట్లో ఒక్కసారిగా స్కోర్ ఎప్పుడైతే ఒక 2200 స్కోర్ మనం చేసే టైంకి 80-50 దాటిన తర్వాత ఒకనొక నిక్ ఆఫ్ the మూమెంట్లో ఆ టీం యొక్క సౌత్ ఆఫ్రికన్ టీం ఆ యొక్క ఫోర్త్ వికెట్ పార్ట్నర్షిప్ అనేది చాలా బాగా ఆడటము, అలాంటి టైంలో ఆ పార్ట్నర్షిప్ విషయంలో ఎక్కడ కూడా వికెట్ పడకపోవడము, అలాంటి సిచ్యువేషన్స్లో ఒకనొక టైంలో మ్యాచ్ మన యొక్క చేజారిపోతుందా అని చెప్పేసి అనే సిచ్యువేషన్స్ క్రియేట్ అయినప్పుడు ఒక చక్కటి క్యాప్టెన్సీలో
చూడొచ్చు. అంటే మ్యాచ్ ఆస్ట్రేలియాతో ఒకసారి ఓడిపోయాం, కానీ 300 పరుగుల పైన రన్స్ వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో క్రికెట్ స్పిరిట్ ఎలా ఉందంటారు ఆడవాళ్ళ మధ్య? చూడొచ్చు, ప్రతిదీ కూడా 299, 300, 350 ఈ స్థాయిలో రన్స్ వెళ్ళినటువంటి పరిస్థితి. మెన్స్లో లేనటువంటిది ఉమెన్స్ టీంలో కనిపించిందని చెప్పొచ్చు. ఎలా చూడొచ్చు, బ్లూ జెర్సీ మెరడం ఎలా అనిపించింది మీకు?
100% ఈ రోజున ఆస్ట్రేలియన్ టీంతో కానీ మనం పాకిస్తాన్ టీంతో ఆడినప్పుడు కానీ ఇది దేశానికి సంబంధించినటువంటి ఒక ఏ ఫీల్ అనేది ఉంటుంది, వాళ్ళకి భయం అనేది ఉంటుంది, టెన్షన్ ఫీల్ అనేది ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్స్లో ఆస్ట్రేలియా మీద మ్యాచ్ గెలిచేటప్పుడు, ఆస్ట్రేలియా మీద ఆడుతున్నప్పుడు ఒక ఈ రోజున యావత్ ప్రపంచంలోనే హైయెస్ట్ స్కోర్ చేసింగ్, ఒక హైయెస్ట్ స్కోర్ చేసింగ్ అనేది ఈ యొక్క ఉమెన్స్ క్రికెట్ టీం చేయడము. ఈవెన్ మెన్ క్రికెట్ టీం వాళ్ళు కూడా, ఈవెన్ రోహిత్ శర్మ దగ్గర నుంచి, ధోని దగ్గర నుంచి, విరాట్ కోహ్లీ దగ్గర నుంచి కూడా అందరూ కూడా అంత పెద్ద స్కోర్ని చేసి చేయడం అనేది అక్కడే మనం సగం కాన్ఫిడెంట్ లెవెల్ కానీ సౌత్ ఆఫ్రికా మీద ఉన్నటువంటి ఏదైతే ఆ టీంని మనం ఒక రకంగా భయం అనేది క్రియేట్ చేశామని చెప్పేసి అని ఆ సెమీఫైనల్ మ్యాచ్లో ఎంత ఉత్కంఠంగా జరిగి లాస్ట్ వరకు కూడా నిక్ ఆఫ్ the moment వరకు కూడా ఆ మ్యాచ్ని వాళ్ళు తీసుకురావడము, ఆస్ట్రేలియా మీద గెలవడము, అక్కడ 95% కాన్ఫిడెంట్ లెవెల్ మన వాళ్ళు తీసుకోవడము. ఎప్పుడైతే మనం ఫైనల్స్కి ఎంటర్ అయ్యామో ఆటోమేటిక్గా సౌత్ ఆఫ్రికాని ఒక టెక్నికల్ ఇష్యూస్ ద్వారా ఒక అన్ని రకాలుగా వాళ్ళని ఒక పద్మవ్యూహంలో బంధించినట్టుగా, ఒకటి ఒక కాన్ఫిడెంట్ లెవెల్ అయితే, ఒకటి బౌలింగ్లో, ఒకటి బ్యాటింగ్లో కూడా ఎక్కడా కూడా కనుక వాళ్ళ యొక్క ఏ విషయంలో కూడా ఫీల్డింగ్లో అయితే కనుక వండర్ఫుల్ క్యాచెస్ మనం మూడు కూడా ఒక మెన్కి ఎటువంటి విధంగా సాటి లేనటువంటిగా ఒక మిడ్ వికెట్లో కానీ, కవర్స్లో కానీ, బౌండరీ లైన్లో కానీ, మిడ్ ఆన్ మిడ్ ఆఫ్లో కానీ వాళ్ళు పట్టినటువంటి క్యాచింగ్ పొజిషన్స్ కానీ, ఆ క్యాచెస్ ఒకనొక టైంలో ఆ క్యాచ్ పడిపోతున్నప్పుడు కూడా వాళ్ళు రిక్లెక్ట్ అయ్యి వెంటనే ఇమీడియట్గా క్యాచ్ పట్టుకోవడం కానీ, ఈ ప్రతిదీ కూడా ఇది not only one single, యావత్ 130 కోట్ల జనాభా, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ రోజున తలెత్తుకునే విధంగా ఈ యొక్క ఉమెన్స్ క్రికెట్ అనేది ఆడడం అనేది జరిగింది. ఈ రోజున గర్వంగా మనం చెప్పుకుంటున్నాం, ఎక్కడ కూడా ఎందులో కూడా మహిళలు తీసిపోనేది లేదు అని చెప్పిన సిచ్యువేషన్ ఈ రోజున క్రికెట్లో నిరూపితమైంది. Not only cricket, ఇప్పుడు కనుక మనం పోల్చుకున్నట్టయితే కనుక ప్రతి ఈవెంట్లో కూడా, ప్రతి స్పోర్ట్స్లో కూడా భారతదేశ మహిళలు ముందుంచి ఈ రోజున ఆర్చరీలో కానీ, లేకపోతే షూటింగ్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కింద స్థాయి నుంచి కూడా నేషనల్ స్థాయి, భారతదేశ స్థాయిలో కూడా గోల్డ్ మెడల్స్ సాధిస్తూ ఈ రోజున యావత్ ప్రపంచాన్ని కూడా ఒక రకమైనటువంటి మంత్రముగ్ధులు చేసిన టీం ఏదైనా ఉందంటే కనుక ఇండియన్ ఉమెన్స్ క్రికెట్ టీం. ముఖ్యంగా Mega9 team తరపున ఇప్పుడు దాకా ఎవరు కూడా ఫేస్బుక్లో వాటిల్లో స్టేటస్లు పెట్టుకున్నారో తప్పించి కానీ ఏ టీవీ ఛానల్ కూడా ఈ రోజున యొక్క సెలబ్రేషన్స్ చేయడానికి ముందుకు రాలేదు. ముఖ్యంగా Mega9TV వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంత చక్కటి ఆనందోత్సవ వేళలో మీతో షేర్ చేసుకున్నందుకు కూడా మాకు కూడా ఆనందంగా ఉందని మేము ముఖంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ కొంతమంది ఎవరైతే కాలేజీకి సంబంధించి కానీ క్రీడాకారులు ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా అనిపించింది మ్యాచ్? ఉత్కంఠగా జరిగిందా? ఎలా ఉంది మ్యాచ్ చూసినంతసేపు ఏ అనిపించింది యాజ్ ఏ క్రీడాకారిణి కానీ?
This is the proudest moment for each and every women in India. And ఫస్ట్లో అయితే మెన్స్ టోర్నమెంట్ వస్తే ఎవ్రీ వన్ టీవీకి అలా అతికిపోయి చూసేవారు. అండ్ ఉమెన్కి వచ్చేటప్పుడు ఏం ఆడతారు అలా నెగ్లెక్ట్ చేసేవారు. But this will make a benchmark. అంటే ఉమెన్స్ టోర్నమెంట్ కూడా అలా చూస్తూ ఉండిపోయేటట్టు మన వాళ్ళైతే ఆడారు. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళ hard work, determination and perseverance అంతా కనిపిస్తుంది. అమ్మాయిలు దేంట్లోని తక్కువ కాదా అని ప్రూవ్ చేశారు. Not only స్పోర్ట్స్లో కాదు, education, politics, each and everything మనం ముందుకి అడుగు వేస్తున్నామని నాకు తెలిసింది. And I'm so happy. జై హింద్. Thank you.
నువ్వు చెప్పు, ఎలా అనిపించింది? ఇందులో నీకు ఫ్యాన్ ఎవరు? అంటే ఈ మ్యాచ్ చూసావు కదా, అన్ని మ్యాచ్లు చూశారుగా, ఇందులో ఇండియన్ బ్లూ జెర్సీలో మెరిసినటువంటి స్టార్ ఎవరు మీకు ఇన్స్పిరేషన్గా ఉన్నారు?
The captain Smriti Mandhana నాకు చాలా నచ్చారు. ఆవిడ డిటర్మినేషన్ కానీ, ఆవిడ కాన్ఫిడెన్స్ లెవెల్ కానీ, ఆవిడ way of planning and playing, everything was very nice. ఆవిడ అసలు ఎక్కడ కాన్ఫిడెన్స్లో మాత్రం తగ్గలేదు. ఈవెన్ సౌత్ ఆఫ్రికా దగ్గర మనం
కెప్టెన్ ప్రీమిత్ కౌర్, స్మృతి మంధాన కాదు, మర్చిపోండి, చెప్పండి.
యాక్చువల్గా ఆవిడ ప్లానింగ్ దగ్గర కూడా ఎక్కడా తగ్గలేదు. సౌత్ ఆఫ్రికాలో వాళ్ళు చాలా కష్టమైన సిచ్యువేషన్ని క్రియేట్ చేసినా సరే ఎంతో ఆవిడ చాలా ప్లానింగ్తో అందరినీ దాటుకొని మన ఇండియాకి వరల్డ్ కప్ని తీసుకొచ్చారు. యాక్చువల్గా ఎప్పుడు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, ధోని అంటూ వాళ్ళ షాట్స్, వాళ్ళ బౌలింగ్, వాళ్ళ బ్యాటింగ్, ఎప్పుడు మెన్స్ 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 అంటూ వాళ్ళనే చూస్తారు. ఫస్ట్ టైం వరల్డ్ కప్ గెలిచారు ఇండియా వాళ్ళు, అది కూడా women's. I'm so proud that and I'm very hats off to the team who are in the cricket. Thank you and Jai Hind.
నువ్వు చెప్పమ్మా, మ్యాచ్లో చూసేటప్పుడు ఎలా అనిపించింది? రెండోది, యాజ్ ఏ క్రీడాకారిణిగా ఉమెన్స్ గెలిచి మీకు ఎటువంటి భరోసా ఇచ్చారనిపిస్తా ఉంది? ప్రపంచ కప్ గెలవడంతో మీకు ఎలా ఉంది?
యాజ్ అ ప్లేయర్గా అండ్ యాజ్ అ గర్ల్గా నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. మన cricket team and main girls ఇంత ప్రౌడ్ మూమెంట్ తెచ్చినందుకు ఇండియాకి. అండ్ చాలా స్పోర్ట్స్లో ఇంకా కింద స్థాయి నుంచి వస్తున్నారు. వాళ్ళని ఇంకా లైక్ ఎంకరేజ్ చేసి ఇంకా మనం ముందుకు తీసుకెళ్తే చాలా మంచి పేరు తెస్తారు ఇండియాకి. And I'm very proud to that as sports person.
Thank you. ఇంకా ప్రిన్సిపల్ ఉన్నారు, మేడం అడుగుదాం. మేడం, ఎలా అనిపించింది మ్యాచ్? ఉత్కంఠగా జరిగింది కదా, మీకున్నటువంటి ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో యాజ్ ఏ మహిళగా ఈరోజు వరల్డ్ కప్ గెలవడాన్ని ఎలా చూస్తారు? ఇది రేపటి తరానికి పునాదిగా చూడొచ్చు అంటారా? ఎందుకంటే ఇప్పటికే మట్టిలో మాణిక్యాల మట్టిలో కలిసిపోతున్నటువంటి పరిస్థితి, చాలామంది క్రీడాకారులు అలా ఉండిపోతున్నారు, బయటికి రావట్లేదు. ఇది ఒక స్టెప్గా చూడొచ్చు అంటారా? ఎలా చూడొచ్చు అంటారు?
ఇది భారతదేశ విజయానికి తొలిమెట్టు అని మనం చూడొచ్చు. ఎందుకంటే మా పిల్లలే నేను చూస్తున్నాను, నా ఎదురుకుండానే చాలా సాధిస్తున్నారు. ఇక్కడి నుంచి క్రికెటర్స్ కూడా చాలా మంది వెళ్ళారు. ఇది వాళ్ళందరికీ కూడా ఇన్స్పిరేషన్ అనుకుంటున్నాను నేను. అది అందుకనే పిల్లలందరూ కూడా అలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని వీళ్ళు కూడా గెలుపు పదంలో నడవాలని నేను కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి మేడం, యాజ్ ఏ అంటే స్కూల్గా, అంటే యాజ్ ఏ మహిళగా, యాజ్ ఏ పేరెంట్గా మహిళలకి సంబంధించినంత వరకు ఇది ఎలా చూడొచ్చు? ఒక స్టెప్గా చూడొచ్చు అంటారా? బయటికి పంపించాలంటే భయం, అసలు ఆడపిల్ల బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితి. ఈ రోజుల్లో వరల్డ్ కప్ గెలవడాన్ని ఎలా చూడొచ్చు అంటారు? రాబోయే క్రీడాకారులకి ఇది ఒక రెడ్ కార్పెట్గా చూడొచ్చు అంటారా?
ఎస్ అండి, తప్పకుండాను. ఎందుకంటే ఈరోజు ఒక ఆడపిల్లకి బయటికి పంపించాలంటే భయపడేటువంటి రోజుల్లో ఒక Indian cricket team world wide హర్షం వ్యక్తం చేసే విధంగా ఈరోజు ఏదైతే ఈరోజు ఆట తీరు చూపించారో, ఒక్కొక్క ఆడపిల్ల కూడా సింహంలా పరిగెట్టినటువంటి తీరు ఏదైతే గ్రౌండ్లో మనం చూసామో చాలా గర్వకారణంగా ఉంది. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఏదో ఒక గేమ్లో, అంటే ప్రతి ఒక్క ఆడపిల్లకి ఒక స్పోర్ట్స్ అనేది ఉండాలి. ఎందుకంటే తన్ను తాను రక్షించుకునే విధంగా ఒక స్పోర్ట్స్ పర్సన్ అయితే ఒక రన్నింగ్ అన్ని విధాలుగా ప్రాక్టీస్ ఉంటారు కాబట్టి ఎటువంటి ఆపద వచ్చినా సరే వాళ్ళని వాళ్ళు కాపాడుకునే విధంగా ఒక స్పోర్ట్స్లో కనుక రాణించగలిగితే కనుక తప్పకుండా వాళ్ళని వాళ్ళే డామినేట్ చేసుకునే విధంగా వాళ్ళు తయారవుతారు. ప్రతి ఒక్క కాలేజ్ స్కూల్స్లో కూడా ఎంకరేజ్మెంట్ నవ్వేడే స్టార్ట్ అయ్యింది. అయితే క్రికెట్ అనేది మహిళలకు వచ్చేటప్పటికి ఆడపిల్లలు కదా, వాళ్ళు ఏం ఆడతారులే అన్న తీసి పడేసే తరుణంలో ఈరోజు ఏదైతే విజయం మనం చూసామో 100% ప్రతి ఒక్క కాలేజ్ నుంచి ప్రతి ఒక్క స్కూల్ నుండి కూడా ఆడపిల్లలు క్రికెట్ టీమ్స్గా రెడీ అవుతారు. అండ్ ఫ్యూచర్లో మనకి చాలా జట్లు అయితే మన ముఖ్యంగా విశాఖపట్నం నుంచి రెడీ అవుతాయని చెప్పి నేను ఈ కాలేజ్ వాతావరణం చూస్తుంటుంటే తెలుస్తుంది. కాబట్టి 100% ఈరోజు ఒక రెడ్ కార్పెట్ అయితే ఆడపిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా అవకాశం, ఇదే విధమైన విజయం ప్రతి ఒక్క మ్యాచ్లో చూపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
Thank you. ఏదైతే చూడొచ్చు, పూర్తిగా ఆడపిల్ల అంటే కేవలం వంటింటికే కాదు, బ్యాట పట్టుకుంటే క్రికెట్ మ్యాచ్లో కూడా వరల్డ్ కప్ సాధిస్తామంటూ కూడా నిరూపించినటువంటి పరిస్థితుల్లో ఉమెన్స్ బ్లూ ఏదైతే భారతదేశ జెండా ఎగరేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అందరూ కూడా ఆనందోత్సవాలు జరుపుకుంటున్నటువంటి సిచ్యువేషన్. మహిళలకి సంబంధించినంత వరకు కూడా క్రీడాకారులకి బయటికి రాలేనటువంటి పరిస్థితి, మట్టిలో మాణిక్యాల్లా ఇళ్ళకే పరిమితం అయిపోతున్నటువంటి నేపథ్యంలో ఇదో రెడ్ కార్పెట్గా చెప్పేటటువంటి పరిస్థితి చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా రాబోయే క్రీడాకారులకి ఇది ప్రోత్సాహంగా ఉంటుంది, యాజ్ ఏ ఇన్స్పిరేషన్గా ఉంటుందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega9TV, Visakha నుంచి.